నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. pushpa two సినిమాలో alluarjun డైలాగ్ అయినటువంటి వైల్డ్ ఫైర్ అనేది చాలా పాపులర్ అయింది. నిన్న తెలంగాణ అసెంబ్లీలో bunny పైన ముఖ్యమంత్రి revanthreddy వైల్డ్ ఫైర్ అయినాడు. మామూలు ఫైర్ కూడా కాదు. sandhyatheater వద్ద ఒక మహిళ తొక్కిసలాటలో చనిపోతే ఆ విషయాన్ని కనీసం పరిగణలోకి తీసుకోకుండా సినిమా చూడడానికే bunny ఆసక్తి చూపినాడని revanthreddy తీవ్ర ఆరోపణలు చేసినాడు. అట్లనే కనీసం ఆ మృతి చెందినటువంటి బాధిత కుటుంబాన్ని పదకొండు రోజుల వరకు సినిమా వాళ్ళు ఎవరూ పరామర్శించలేదని ఆయన ఆరోపణ చేసినాడు. bunny కి ఏం జరిగిందని అందరూ పోయి ఆయన్ను పరామర్శిస్తున్నారు, ఆయనకేమన్నా కాలు పోయిందా, కన్ను పోయిందా, కిడ్నీ దెబ్బతినిందా అని చాలా ఘాటు వ్యాఖ్యలే చేసినాడు. ఒక సినిమా హీరో పైన ఒక ముఖ్యమంత్రి ఈ స్థాయిలో ఆరోపణలు చేయడం బహుశా ఇదే మొట్టమొదటిసారి అయి ఉంటుంది. మళ్ళా ఆ తర్వాత bunny కౌంటర్ ఇచ్చినాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. revanthreddy పేరు ప్రస్తావించకుండానే తన పైన, తన వ్యక్తిత్వం పైన అబండాలు వేసినాడని bunny ఆవేదన వ్యక్తం చేసినాడు. ఈ పరిణామాలను ఎట్లా చూడాలి? తన అభిప్రాయాలు పంచుకోవడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పురుషోత్తం రెడ్డి సిద్ధంగా ఉన్నారు. పురుషోత్తం గారు, ఎట్లా మరి వైల్డ్ ఫైర్ అయినాడు bunny గారి పైన, అది ఎంతవరకు ఏ వృత్తి కరెక్టు, ఏ వృత్తి తప్పు అంటారు?
అంటే revanthreddy గారు రెండు కోణాలు చూడాలి. ఒకటి, revanthreddy గారు రియాక్ట్ అయిన తీరు గట్స్తో కూడుకున్నది, కానీ సమయం సందర్భం అనేది ఉండాలి. ఎవరి మీద గట్స్ ప్రయోగిస్తున్నాం అనేది ఉండాలి. అంటే పోలిక కరెక్ట్ కాకపోవచ్చు, కానీ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అంటాం కదా, ముఖ్యమంత్రి ఆ స్థాయి చూసినప్పుడు ఈ రెండు కోణాలు నాకు కనిపిస్తాయి. ఫస్ట్ revanthreddy గారి గట్స్ని మాత్రం అభినందించాలి.
ఓకే.
ఎందుకంటే ఈ సినిమా వాళ్ళ వ్యవహార శైలిలో కొంత విపరీత ధోరణులు కనిపిస్తాయి. సడన్గా సినిమాల్లో వచ్చినటువంటి ఇప్పుడు alluarjun కాదా అనేది పక్కన పెడితే ఇన్ జనరల్గా సినిమా వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి ఇమేజీ, వాళ్ళకు ఒక్కొక్క సినిమాలో వచ్చే ఆదరణతో తమకు తాము దైవాంశ సమ్ముతులుగా మారిపోయి ఎవరిని లెక్కలేం చేస్తాను, మేము అతీతులం, మా జోలికి ఎవరు రాకూడదు అనే ధోరణి సినిమా ఫీల్డ్లో కనపడుతున్న రోజుల్లో చాలా రాజకీయ పార్టీలు కొంత సరెండర్ అయ్యే పద్ధతి, వాళ్ళ జోలికి పోకుండా ఉంటే పని అయిపోతుంది అనే ధోరణి ఉండేది.
వాళ్ళు వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తే అంత.
దాన్ని టచ్ దాన్ని టచ్ చేసిన రెండో వ్యక్తి revanthreddy. మొదటి వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్లో జగను, రెండో వ్యక్తి revanthreddy. జగన్ అన్న మాట్లాడకుండా టచ్ చేసినాడు. కానీ revanthreddy టచ్ అయినాడు, మాట్లాడినాడు. నేను ఆయన మాట్లాడిన మాటలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఘటనకు సంబంధం లేకుండా కేవలం హీరోని అరెస్ట్ చేస్తేనే ఇట్లా వస్తారా, చట్టం ఉంది అందరూ సమానులు కాదా, ఏదైతే ప్రధానమైన అంశాలు ప్రస్తావించాడో అవన్నీ పర్ఫెక్ట్లీ కరెక్ట్. కానీ ఎక్కడ revanthreddy గారు ఇట్లాంటి ప్రకటనలు చేసేటప్పుడు కొంచెం ఇబ్బందులు కూడా వస్తాయి. అందులో కాంగ్రెస్ పార్టీ చిన్న మిస్ఫైర్ అయితే ఈ కారణంతో డిస్టర్బ్ చేసేదానికి కూడా సిద్ధపడేటువంటి నేచర్ కాంగ్రెస్ పార్టీలో, అందులో వన్ ఇయర్ అయిపోయింది. అట్లాంటి ఏమీ భయపడకుండా ధైర్యంగా ముందుకెళ్ళిపోయాడు. అరెస్ట్ కావడం ఒక అరెస్ట్ ఒప్పుకోవడం ఒక ధైర్యం ఒక ధైర్యం ఆ తర్వాత దాన్ని సమర్థించుకోవడం, మళ్ళీ నేను అసెంబ్లీలో సీరియస్గా మీరంటూ వైల్డ్ ఫైర్ కావడం అనేది ఖచ్చితంగా revanthreddy గడిస్ని మెచ్చుకోవాలి. లేవనెత్తిన పాయింట్స్ కూడా చాలా విలువైంది జనరల్గా. అంటే సినిమా వాళ్ళు వేరు, సినిమా ప్రపంచం, కాకపోతే సందర్భం, సమయం, చెప్తున్న విషయం, ఎవరి మీద ప్రయోగిస్తున్నాం అస్త్రాన్ని అనేది కూడా ఆయన చూసుకోవడంలో మిస్ అయ్యాడు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ cinema hero alluarjun popular hero కావచ్చు, కానీ ముఖ్యమంత్రి ఒక హీరోతో పోల్చుకున్నప్పుడు చాలా చిన్న వ్యక్తి యాజ్ ఎ పర్సన్. ఎందుకంటే క్యారెక్టర్ రీత్యా ఈయన మీరు మీరు చీఫ్ మినిస్టర్, వారు ఒక హీరో, వారిపైన అంతగా ఆయన రియాక్ట్ కావడం అనేది అనవసరంగా మీ స్థాయిని మీరు డిస్టర్బ్ చేసుకున్నట్టు అయిపోతుంది, ప్రశ్నార్థకం చేసుకున్నట్టు అయిపోతుంది ఒక పాయింట్.
తగ్గించు.
రెండో పాయింట్ ఏంటంటే కొన్ని నిజానిజాలతో సంబంధం లేకుండా ఆధారం ప్రజలు నమ్మేటికి కూడా ఉండాలి. నిన్న revanthreddy గారు లేవనెత్తిన బ్రాడ్ విషయాలు కరెక్టు, కానీ alluarjun చుట్టూ చేసిన కొన్ని కామెంట్లు ఆధారాలతో లేనిటివి, ప్రజలు కూడా నిజమేనా అవునా కాదనే దానికి అనుమానం వచ్చేటువంటి. నిన్న alluarjun చాలా సింపుల్గా revanthreddy గారు లేవనెత్తిన అంశాలని కొట్టిపడేసినాడు పేరు చెప్పకుండా. సింపుల్గా revanthreddy గారు ఏమంటారు, అనుమతి లేకుండా వచ్చారు, వచ్చిన తర్వాత ఏసీపీ స్థాయి అధికారి ఇక్కడ గొడవ ఉంది, ఇక్కడ డిస్టర్బెన్స్ ఉంది, మీరు వెళ్ళిపోమంటే నేను పోను, సినిమా అంతా చూస్తానన్నాడు. ఆ తర్వాత డీసీపీ స్థాయి, డీసీపీ అంటే I IPS officer వచ్చి వార్న్ చేశాడు, చనిపోయి ఉంటారు, లేకపోతే అందరిని అరెస్ట్ చేయాల్సి వస్తుంది వార్న్ చేస్తే అప్పుడు కూడా మళ్ళీ ఓపెన్ టాప్ జీపులో మళ్ళీ ఊపుకుంటా వెళ్ళాడు అనేది ఆయన చెప్పదలుచుకుంది.
అవును
ఈ మూడు పాయింట్లు ఆధారరహితంగా ఉన్నాయి, జనం నమ్మడానికి కూడా ఆయన చెప్పినప్పుడు బాగా విన్నారు. మళ్ళీ alluarjun రియాక్ట్ అయిన తర్వాత సినిమా మొత్తం విషయాలు పరిగణిస్తే నిజమే కదా alluarjun అనే భావన కలిగింది. ఎందుకంటే కేవలమైన విషయాలు నిరూపించడానికి వీలైన విషయం. ఫస్ట్ పాయింట్, alluarjun రాజకీయ నాయకుడు లాగా స్పందించలేదు కాబట్టి సరిపోయింది. కానీ ఫస్ట్ ఏమన్నా నేనే వచ్చాను, చాలా దగ్గర ప్లేస్లో ఉన్నాను, పోలీసులు లోపల పంపించారు ఆయన చెప్పదలుచుకుంది. లోపల ఆయన చెప్పలేదు కానీ రాజకీయంగా పోలీసులు నా సెక్యూరిటీ ప్రైవేటు వాళ్ళందరూ కలిసి మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్నారు. మీరు వచ్చి బయటకు వచ్చి దండం పెడితే సింపుల్గా క్లియర్ అయిపోతుంది. ఆ విజువల్స్ అట్లే కనిపిస్తున్నాయి. పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోతే అదే పోలీసులు అని వెనక్కి పంపించాలి కానీ లోపలికి ఎట్ట పంపిస్తారు? సింపుల్ లాజిక్, ఎవడు ఊడికన్నా చిన్నపిల్లల కన్నా అర్థమైపోతుంది ఈ లాజిక్. రెండు, ఏసీపీ స్థాయి అధికారి వచ్చి చెప్తే నేను పోనన్నాడు, డీసీపీ వచ్చి అరెస్ట్ చేస్తానంటే తప్ప పోనన్నాడు. ఆయన alluarjun ఉన్న మూడికి alluarjun ఉన్నటువంటి ఆ సినిమా చూస్తానికి ఏసీపీకి డీసీపీకి అనేది తేడా తెలుసు ఉంటుంది. ఆయన జనరల్గా ఆలోచిస్తే వాళ్ళకి ఏసీపీ డీసీపీకి ఏం తేడా తెలుసు.
అవును.
కాబట్టి పాయింట్ ఏంటంటే ఎంత దుర్మార్గుడైనా ఎలాంటి వాడైనా పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉంది, మీరు పోకపోతే ఇబ్బంది అవుతుందని ఒక పోలీస్ ఆఫీసర్ చెప్తే నోనో నేను సినిమా ఎంతవరకు ఉంటాను అని మాత్రం ఎవరు అనలేరు,
అందులో ఒక మహిళ చనిపోయిన తర్వాత కూడా
అనలేరు. ఒకవేళ అనున్నా మీరు ఆధారాలు చెప్పలేరు. ఇప్పుడు డీసీపీ వచ్చినాడు, ఏమైనా నోటీస్ ఇచ్చుంటాడు, ఆయన నోటి మాట చెప్పుంటాడు, నాకు చెప్పలేదు అంటే ఏం చేస్తావు?
అంతే కదా.
కాబట్టి ఎంచుకున్న పద్ధతి, చెప్పిన అంశాలు పేవలంగా ఉన్నాయి. చాలా సింపుల్గా alluarjun దాన్ని తప్పు అని చెప్పేదానికి అవకాశం ఏర్పడింది. ఆ మొత్తం వ్యవహారం చూసిన వాళ్ళు ఎవరికైనా అల్లూరు చెప్పింది కరెక్టే కదా అనే భావన కలుగుతుంది. కాబట్టి revanthreddy గారు గట్స్ని అభినందించాల్సిందే, కానీ సమయం, సందర్భం, మనం ఏ ఏ వ్యక్తి పట్ల ఏ అంశం పట్ల చూసుకోకుండా మాట్లాడడం వల్ల ఇది పేవలంగా ముగిసింది. అదే సందర్భంలో అల్లు దీన్ని ఎక్కడో ఒకసారి ముగింపు పలకపోతే, నేను చెప్పా కదా, పోలిక కరెక్ట్ కాకపోయినా పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేస్తే ఏమవుతుందంటే పిచ్చుక హీరో అవుతుంది.
ఓకే,
ఎందుకంటే ఇక్కడ రాను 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 తెగింది అనుకోండి, అతను గమ్మునైపోతే ఓకే, గమ్మున కాకపోతే ఏమవుతుంది, ప్రతి ఆడ మొత్తం వ్యవహార శైలిలో ఆయన గెస్ట్ గెస్ట్ అన్నప్పుడు అది అయితే ముద్దాయి థియేటర్ అవుతాడు లేదా పోలీసులు అవుతారు.
అంతే.
ఇతను గెస్ట్ కదా, నాకేం తెలుసు అని అంటే అయిపోయింది అడిగి ఆయన చాప్టర్ క్లోజ్.
అదే.
వాటి ఆడుకున్న పరిమితిని ఆయన అర్థం చేసుకోవాలి. రెండోది, ఆయన సినిమా ఫీల్డ్లో చెప్తున్న ఆయన కానీ ఆయన పేరు చెప్పకపోవడం, దీంతో ప్రతిపక్షాలు దాన్ని హైలైట్ చేయడం, ఇవన్నీ చూసినప్పుడు దీని మీద తెగేదాకా లాగితే అది రేవంత్ రెడ్డికే నష్టం. కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం తెలంగాణలో చూసినప్పుడు revanthreddy గారు గట్స్ ఫీలింగ్ని అభినందిస్తూనే అట్ the same time సమయం, సందర్భం అవన్నీ చూసుకోకుండా మాట్లాడితే, సందర్భం లేకుండా మాట్లాడితే ఆయన చులకనవ్వడం లేదా డిఫెన్స్లో పడడం అనేది ఆటోమేటిక్గా జరిగిపోతుంది.
Thank you Purushottam Reddy.